మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తడిశెట్టి, Budget Mama గ్రూప్కి స్వాగతం. సో ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ మంచి సైట్ అనమాట. ఈ సైట్ గురించి మీకు పూర్తి వివరాలు వెల్లడిస్తాను. సో ఇప్పుడు మనం కండ్రిగూడెం దగ్గర నుంచి బీడీ కాలనీ వెళ్ళే రూట్లో ఉన్నామండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మెడ్ ప్లస్ ఏదైతే రైట్ సైడ్లో ఉందో దానికి ముందుగా కొంచెం వెళ్తే ఈ విధంగా లెఫ్ట్లో మనకి ఒక రోడ్డు కనిపిస్తుందండి. ఓకే, సో ఈ రోడ్లో నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ చిన్న కాలువ అయితే ఉంటుంది. ఈ కాలువ దాటంగానే ఈ షెడ్కి రైట్ సైడ్ సిమెంట్ రోడ్డు ఉంది కదండి, ఈ రోడ్డుగా వెళ్తే కనుక మనకి సైట్ అయితే వస్తుందన్నమాట. ఓకే, సో పూర్తిగా చూడండి, క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. వాట్సాప్ ఛానల్ ద్వారా మీరు అప్డేట్స్ కూడా పొందొచ్చు. సో ఇదండి సైటు. ఓకే, ఇది పడమర భాగం అండి, ఇది పడమర భాగం అనమాట. ఓకే, సో రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి. ఓకేనండి, చుట్టూరు కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అదేవిధంగా హౌసెస్ ఉన్నాయి. ఓకేనండి, సో వెల్ డెవలప్డ్ ఏరియా అనమాట. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇటు పక్క చూసుకున్నా కూడా సిమెంట్ రోడ్డు, ఇటు పక్క చూసుకున్న సిమెంట్ రోడ్డు అండి. ఓకే, సో ఈ భాగం ఏదైతే ఉందో, అంటే ఈ కాలువ గట్టు ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా మీరు బాగు చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ భాగం కూడా మీకే బాగు చేసుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. ఇటు వచ్చేసి పడమర అండి, ఇది అరవై రెండు, ఇటు దక్షిణం వచ్చేసేసి డెబ్బై రెండు అనమాట. ఓకేనండి, పడమర దక్షిణం కార్నర్ బిట్ అండి. ఓకేనండి, సో టోటల్గా నాలుగు వందల తొంభై ఆరు గజాలు, అంటే నాలుగు గజాలు తక్కువ ఐదు వందల గజం అని. సో ఈ స్థలంలో మరి మీరు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి, లేదా గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఫ్లాట్లుగా డివైడ్ చేసుకొని, లేదు అంటే చక్కగా ఎక్కువ స్థలం కావాలి ఇంటికి అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటున్నారు కాబట్టి సో ఇది మరి పడమర ఫేసింగ్ మీకు సరిపోతుంది అనుకుంటే చక్కగా మరి పడమర ఫేసింగ్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి బిల్డింగు. లేదు అంటే ఈస్ట్కి ఇంటి ఇంటి ముఖద్వారం పెట్టుకొని మీరు దక్షిణానికి నడవచ్చు అనమాట. ఓకేనండి, సో అలా కూడా సూట్ అవుతుంది కొంతమందికి, అలా కూడా మీరు ఆలోచించండి. ఇది మరి క్లాస్ ఏరియానండి. మరి ఇక్కడ చూసుకుంటే కనుక రెండు రోడ్లు కలిసినటువంటి కార్నర్లో మరి ఈ బిట్ అయితే ఉందన్నమాట. సిటీ మధ్యలోనే పెద్ద బిట్లు కావాలని చాలామంది అడుగుతూ ఉంటున్నారండి. అంటే పెద్ద స్థలం కావాలని చాలామంది అడుగుతూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇది బాగా యూజ్ అవుద్దని నా ఆలోచన అనమాట. ఓకేనండి, ఒకసారి మీరు ఆలోచించండి. సైట్ అయితే మరి మంచి ఏరియాలో ఉంది, మీరు వెంటనే కనుక త్వరపడితే మరి సొంత సైట్ అయితే సొంతం చేసుకోవచ్చు. ఓకేనండి, సో వెంటనే కాల్ చేయండి, మీకు వివరాలు అందిస్తాను. Thank you.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.